నమస్తే, గుడ్ మార్నింగ్. జీ న్యూస్కు స్వాగతం. ఇంజనీరింగ్కు పాత ఫీజులే, ఎంబీఏ, ఫార్మసీ, ఇతర వృత్తి విద్యా కోర్సులకు నిరుటి ఫీజులే కొనసాగింపు. రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు. సుప్రీంకోర్టు, హైకోర్టు ఆదేశాలకు భిన్నంగా కళాశాల ఫీజు పెంపు ప్రతిపాదనలు పరిశీలనకు ప్రత్యేక కమిటీ ఏర్పాటు. ఇతర రాష్ట్రాల విధానాలపైన కూడా అధ్యయనం. ఇంకా ఈ కళాశాల ఫీజు పెంపునకు ప్రతిపాదనలు వచ్చినాయంట, ఇంకా పరిశీలిస్తేందుకు ప్రత్యేక కమిటీలంట. ఇప్పటికే విపరీతంగా ఉన్నాయి ఫీజులు, మళ్ళీ దాన్ని కూడా పరిశీలిస్తేందుకు కమిటీలట. మామూలుగా లేవు ఫీజులు. ఫీజులు ఎంత అంటే ఘోరంగా ఉన్నాయి. ఇంకెవడన్నా ఫీజు గురించి ఆ ఫీజు ఇంత అని తెలిస్తే ఇక వాడెమ్మడే బుక్కులు తీసుకుపోయి పక్కకు పడేసి పోయి ఏదైనా పని చేసుకునే అంత ఫీజులు ఉన్నాయి. మళ్ళీ దాని మీద కూడా పరిశీలన. ఈ ఫీజుల నియంత్రణ చేయాలి ఫస్ట్, ఫీజుల నియంత్రణ చేయాలి. కానీ ఇంకా పరిశీలన అంటే అది చాలా ఘోరమైన విషయం. ఎందుకంటే వాళ్ళే కాలేజీలలో ఇప్పుడు ఇంటర్ కాలేజీలు ఉన్నాయి, ఇంటర్ కాలేజీలలో యథేచ్ఛగా చెప్తున్నారు, మేము మేనేజ్ చేస్తున్నాం అందరినీ, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోర్రి, మా ఫీజులు ఇట్లనే ఉంటాయి, 2 లక్షలు 3 లక్షలు ఇక అంటే ఆ రకంగా. వాస్తవానికి కాలేజీలకు పర్మిషన్లు ఉంటాయి కదా. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, 10 కాలేజీలకు పర్మిషన్ తీసుకొని 100 కాలేజీలు నడుపుతున్నారు పర్మిషన్ లేకుండా. 10టికి పర్మిషన్, మిగతా 90 వాటికి పర్మిషనే ఉండదు, బోర్డులు ఉండవు, ఏముండవు. ఒక అపార్ట్మెంట్ రెంట్కి తీసుకుంటారు, అందులో పడేసి చదివిస్తారు. ఏది మీకు పర్మిషన్ ఇవన్నీ అంటే మాకు పర్మిషన్ అవసరం లేదు, వేరే కాలేజ్ పర్మిషన్ ఉందిగా, సర్టిఫికెట్ అందులో నుంచి వస్తుంది, చదువు ఇక్కడనే, ఈ స్ట్రెంత్ని అంతా దాంట్లో చూపిస్తారు. ఇక్కడ ఏమైనా జరిగినప్పుడు మేనేజ్ చేస్తున్నారు. దీని మీద ఎవరు చర్యలు తీసుకోవాలి? ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దీని మీద ఆలోచన చేయాలి ప్రభుత్వం. ఎందుకంటే ఈ కాలేజీలు ఏంటంటే ఈ మామూలు కాదు, అక్షరాస్యతని దెబ్బతీస్తున్నాయి ఎవరంటే ఈ ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీలే. చదువుకోకుండా భయంకరంగా పక్కింటోడు చదువుతున్నాడని వాడు చదువుతున్నాడని ఈడు పంపాలి, ఈడు పంపుతున్నాడని ఆడు పంపాలి, పంపి లాస్ట్కి పోతే ఫీజులు కట్టలేక లాస్ట్కు చదువు వదిలేస్తున్నారు. అక్షరాస్యతని దెబ్బ కొట్టేదే ఇవి. ఏమనంటే మేము కాలేజీలు పెట్టినాం, స్వచ్ఛమైన విద్య అందిస్తామని అంటారు. ఏం పుణ్యానికి చెప్తారా చదువు వీళ్ళు? లక్షలలో ఫీజులు వసూలు. దాన్ని నియంత్రించే దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలి.